జై.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై జై శ్రీరామ్.
శ్రీ ప్రత్యంగిరా మాతా కీ హర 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 హర
జై. మహాదేవ. మహాదేవ.
వేదికని అలంకరించిన పూజ్య స్వామీజీలకి, మా హృదయానికి చాలా దగ్గరైన, మా హృదయాన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి పూజ్య శివస్వామీజీ వారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నమస్సులతో. స్వామీజీ మాకు ఒక 15 ఏళ్ళుగా పరిచయం ఉన్నారు. ఇలా ఉద్యమ రూపంలోనే పరిచయం. మేము వారు ఒక రాత్రంతా ఏ జైలు స్వామి, అది ఏ పోలీస్ స్టేషన్ అది? బంజారా హిల్స్ కదా, బంజారా హిల్స్. ఆ స్టేషన్లోనే ఉన్నాం, బయటాయించాం, వాళ్ళు తలుపులు వేసేసారు, అక్కడే మొహం కడుక్కుని, అక్కడే స్నానం చేసి, అక్కడే భజన చేసి, ఎప్పుడు కమలానంద స్వామీజీని అరెస్ట్ చేసిన సమయంలో. సో ఇలా ఈ అదొకటే కాదు, అలాగే గుంటూరులో గోరక్షణ విషయం కావచ్చు, ఇలా చాలా వారు చాలా తపన పడుతున్నారు. ఆ తపన తగ్గ తపస్సు చేస్తున్నారు. మనం ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తున్నాం. అయితే మనం అంటే మా చిన్నప్పుడు అంటే ఒక 30 ఏళ్ల క్రితం సంఘలో ఆర్ఎస్ఎస్లో నేను పూర్ణ సమయ
మీరు నిల్చుంటే వెనకాలకి ఏం కనిపిస్తలేదు, మొత్తం మీరే కవర్ చేస్తారు. కొద్దిగా కూర్చోండి,
కింద కూర్చున్నాం.
కార్యకర్తగా ఉన్నప్పుడు ఓ గీత్ పాడుకున్నాం.
కొద్దిగా కూర్చోండి. మీరు నిల్చుంటే నాకేం కనిపిస్తలేదు వెనక.
నాకు బాగా గుర్తుంది. దేవేంద్ర జైన్ అప్పుడు ప్రచారకు ఉండేవారు. ఆ గీత ఏమిటంటే,
ఏం కనిపిస్తలేదు మీ
చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా,
అన్నా.
చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్ర మగునురా, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ముందు ముందుకేయుదాం.
కీళ్ళ నొప్పులు, ఫీవర్ వచ్చి 15 రోజులు
అలా మనం ఇప్పుడుండే పరిస్థితుల్లో మన భేషజాలు, స్వామీజీ ఇందాక చెప్పారు స్వామీజీ, మన సాంప్రదాయాలు లేదా భేషజాలు, ఈగోలు ఇలాంటివి ఇంకొంచెం మాస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే బలుపులు తగ్గించుకుంటేనే ఏదన్నా మంచి మలుపు వస్తుంది, లేదంటే యముడి దగ్గర నుంచి పిలుపు వస్తుంది.
వాయిస్ చెప్పు బాబు. గొంతు 1 ఇయర్ కార్డు రాసి ఇచ్చాను కదా, తర్వాత మాట్లాడు.
ఎందుకంటే నేను చాలా ఉపన్యాసాల్లో, అంటే నిన్న కూడా చెప్పా, మొన్న కూడా చెప్పా,
లేదా
కోసేటప్పుడు బంగ్లాదేశ్లో మొన్న 2 నెలల క్రితం కోసారు కదా, వాళ్ళకి కోయడం అలవాటు, కోసుకోవడం అలవాటు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అలా కోసేటప్పుడు ఎవరిని, సార్ మీరు శెట్టి గారా, మీరు శర్మ గారా, మీరు నాయుడు గారా, మీరు రెడ్డి గారా అని ఎవరిని అడగలే. వాళ్ళకి కొయ్యడానికి కావాల్సింది పీక, వాళ్ళు కోసారు. కోసిన తర్వాత వాడు మనోడేమో అని ఎవరికో డౌట్ వస్తే కర్రతో ఆ డ్రాయర్ తీసి చూపించాడు వాడు, ఏ వీడు కాఫీరే అని చెప్పి. అంత క్లారిటీతో వాళ్ళు కోస్తుంటే, వెర్రి వెధవల్లా మనం చూస్తుంటే ధర్మరక్షణ ఎలా జరుగుతుంది? అందుకని ఇప్పుడు చూసే వాళ్ళ వలన ఏం జరగదండి. కొంచెం హార్ష్గా చెప్తే మంగళవారం బ్యాచ్ వలన ఏం పని అవదు, పని చేస్తేనే అవుతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, మనకి కొన్ని ఆలోచనలు ఉన్నాయి, ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాలి. కానీ ఐక్య, దీనికి పేరు పెట్టారు కదా, హిందూ సంఘాల ఐక్య కార్యాచరణ. ఐక్య, మన దృష్టి ఎలా ఒకరిని వెనక్కి తీసుకురావాలి, ఎలా ఒకరిని ముందుకు తోసుకుపోవాలి. అది చేయకపోతే, అది ప్రాక్టికల్గా చేయకపోతే, అది కూడా మనం హృదయం పెట్టి చేయకపోతే మన హృదయాలు బద్దలైపోయేటువంటి పరిస్థితి చాలా దగ్గరలో ఉంది. ఎందుకంటే ఒక చిన్న పోస్టర్ గుర్తొస్తే చాలా మనస్సు విచలితమైపోతుంది. అది ఎవరు పెట్టారంటే దోవల్ గారు పెట్టారు. ఆ బొమ్మ ఏమిటంటే ఒక పెద్ద గొయ్యిలా ఉంది, దాంట్లో కూర్చుని తింటున్నారు హిందువులు, పైనుంచి ఫ్లడ్ వస్తుంది, ఆ కోట గోడలా ఉన్నటువంటిది ఆర్ఎస్ఎస్, అది పగిలిపోతూ ఉంది. పైన క్యాప్షన్ ఏం పెట్టారంటే దోవల్ గారు, nobody can stop the flood of Islamization because Hindus are dining and sleeping, nobody can save. తెలుగులో చెప్పాలి కదా, ఎవ్వరూ ఈ ఇస్లాం అనేటువంటి వరదని ఆపగలిగే వాళ్ళు లేరు. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల వయసులో ప్రయత్నం చేస్తుంది, కానీ కోట గోడలు బద్దలైపోతున్నాయి. ఎందుకంటే హిందువులంతా నిద్రలో ఉన్నారు, తిండిలో ఉన్నారు. 100కి 99 మంది. ఏం కాదు, మనకేం కాదు, బాగానే ఉన్నాం అంటే ఒక జోక్ లాంటిది చెప్పాలి. మా గురువు గారు చెప్పారు లాంగ్ ఎగో. నన్ను ఒక్కసారి ఓ ఫ్యాన్ కట్టేయండి, గోల ఎక్కువైపోయింది, గాలి ఎక్కువైపోయింది. అదేమిటంటే ఇద్దరు అన్నదమ్ములు నిద్రపోయారు.
ఇల్లు అంటుకుపోయింది. ఇల్లు అంటుకుపోతే వాడు చెప్పాడు, తమ్ముడు అన్నయ్య మంటలు మీదకి వచ్చేస్తున్నాయి అని. ఏహా వీపు తిప్పేసి పడుకో అని చెప్పాడు వాడు. ఇప్పుడు హిందువులు అదే, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయారు, పాకిస్తాన్ నుంచి పారిపోయారు, బంగ్లాదేశ్ నుంచి పారిపోయారు, కాశ్మీర్ నుంచి పారిపోయారు, పాత బస్తీ నుంచి కూడా పారిపోయారు. ఇంకెక్కడికి పారిపోతారు? ఎన్ని రోజులు పారిపోతారు? రెండే మార్గాలు ఉన్నాయి హిందువులకి. ఒకటి మతం మార్చుకోవడం, లేదా హతమార్చబడడం. ఎందుకంటే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, నీకు కొయ్యడానికి సిద్ధంగా ఉన్నారు. ఒప్పుకుంటే కింద కోస్తారు, ఒప్పుకోకపోతే పైన కోస్తారు. ఇదైతే కన్ఫర్మ్. ఇదైతే కన్ఫర్మ్. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నువ్వు చాచా అన్నవాడు, నువ్వు చీచి అన్నా నీ కూతుర్ని నీ ముందే మానభంగం చేస్తాడు. నువ్వు బయ్య అన్నోడు నీకు గొయ్యి తీయకపోతే అడుగు. కాబట్టి ఇప్పుడు మన చేతుల్లో ఉన్నది ఏమిటంటే, మనం బాగా ప్రాపగేట్ చేయాల్సింది మన ఆశ్రమాల ద్వారా, మన ఇళ్ల ద్వారా, మన కార్యాలయాల ద్వారా, మన దేవాలయాల ద్వారా, మన మఠాల ద్వారా. ఒక ప్రతిజ్ఞ చేసాం, కూర్చునే చేయండి, పర్వాలేదు, చేతులు పెట్టండి. ఈ హిందుస్థాన్లో.